డోర్నకల్ రైల్వే స్టేషన్ నుంచి కాజీపేటకు వెళ్తున్న గూడ్స్ రైలు లింక్ తెగిపోయి రెండు భాగాలుగా విడిపోయింది. ఈ ఘటన ఇవాళ ఉదయం మహబూబాబాద్ రైల్వే స్టేషన్ సమీపంలోని 436/12 కిలోమీటర్ రాయి వద్ద జరిగింది. గూడ్స్ రైలు ప్రయాణిస్తున్న సమయంలో అకస్మాత్తుగా పెట్టెల మధ్యలో లింక్ తెగి రైలు ఇంజన్ నుంచి కొన్ని పెట్టెలు దూరమయ్యాయి. దీనిని గుర్తించిన గూడ్స్ గార్డ్ లోకో పైలట్ను అప్రమత్తం చేశాడు. దీంతో లోకో పైలట్ రైలును ఆపివేశాడు. అనంతరం ఉన్నతాధికారులకు సమాచారం అందించాడు. దీంతో రైల్వే అధికారుల మార్గంలో తదుపరి వచ్చే రైళ్ల రాకను నిలిపివేశారు. దీంతో ప్రమాదం తప్పినట్టు అయ్యింది. తర్వాత రైల్వే ఉన్నతాధికారులు, సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మరమ్మతులు చేపట్టారు. ఘటనపై ఆరా తీసిన రైల్వే అధికారులు విచారణ చేపడతామని వెల్లడించారు. తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో ఉద్రిక్తత తలెత్తింది. ఎస్వి యూనివర్సిటీలో చెంగయ్య అనే ప్రొఫెసర్ అన్యమత ప్రచారం చేస్తున్నారంటూ వార్తలు వచ్చాయి. ఎస్వి యూనివర్సిటీలోని ఇంజనీరింగ్ విభాగానికి చెందిన డిపార్ట్మెంట్ హెచ్ చెంగయ్య తరగతి గదిలో అన్యమత ప్రచారం చేస్తున్నారంటూ ఓ ఆడియో లీక్ అయింది. ఈ ఆడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో బజరంగ్ దళ్ కార్యకర్తలు యూనివర్సిటీలో ఆందోళనకు దిగారు. చెంగయ్యపై ఎస్వి యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్కు ఫిర్యాదు చేశారు. అనంతరం ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లోకి వెళ్లిన బజరంగ్ దళ్ కార్యకర్తలు అన్యమత ప్రచారంపై ఆయనను నిలదీశారు. ఈ సందర్భంగా కాస్త ఉద్రిక్త వాతావరణం తలెత్తింది.
బజరంగ్ దళ్ కార్యకర్తలు ప్రొఫెసర్ చెంగయ్య మధ్య కాసేపు వాగ్వాదం నడిచింది. తాను విద్యార్థులను సన్మార్గంలో నడవాలని మాత్రమే చెప్పినట్లు ప్రొఫెసర్ చెప్తున్నారు. అయితే ఇదే సమయంలో ఆయన టేబుల్ మీద అన్యమతానికి చెందిన పుస్తకం లభించడంతో బజరంగ్ దళ్ కార్యకర్తలు మండిపడ్డారు. దీనికి సమాధానం ఏం చెప్తారంటూ నిలదీశారు. అనంతరం చెంగయ్యను డిపార్ట్మెంట్ బయటకు లాక్కొని వచ్చేందుకు బజరంగ్ దళ్ విద్యార్థి సంఘం నాయకులు ప్రయత్నించడంతో ఎస్వి యూనివర్సిటీలో ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. చెంగయ్యపై స్థానిక పోలీస్ స్టేషన్లోనూ ఫిర్యాదు చేశారు. మరోవైపు యూనివర్సిటీలో అన్యమత ప్రచారం వార్తలపై హిందూ ధార్మిక సంఘాలు కూడా మండిపడుతున్నాయి. అధికారులు నిర్దేశించిన లక్ష్యాలను సాధించడంలో సమర్థవంతంగా పనిచేయాలని జిల్లా కలెక్టర్ ప్రశాంతి అన్నారు. జిల్లా అధికారులతో కలెక్టర్ సమీక్ష నిర్వహించారు. ఉపాధి హామీ పని దినాలు లక్ష్యం సాధించే దిశగా చర్యలు తీసుకోవాలని ఆమె తెలిపారు. తక్కువ ప్రగతి సాధించిన మండల స్థాయి అధికారులు మెరుగైన ఫలితాలు సాధించాల్సిన అవసరం ఉందన్నారు. పలుచోట్ల జరుగుతున్న అభివృద్ధి పనులపై కలెక్టర్ ఆరా తీశారు.
విశాఖపట్నంలో ఓ జంట ఆత్మహత్య చేసుకోవడం కలకలం రేపింది. గాజువాక పరిధిలోని జీవీఎంసీ 69వ వార్డు వెంకటేశ్వర కాలనీలో ఓ యువతి, ఓ యువకుడు మూడంతస్తుల భవనంపై నుంచి దూకి బలవన్ మరణానికి పాల్పడ్డారు. దీనిపై స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతులను అమలాపురం ప్రాంతానికి చెందిన పిల్లి దుర్గారావు, సాయి సుస్మితగా గుర్తించారు. దుర్గారావు రంగా క్యాటరింగ్ యజమాని కాగా సాయి సుస్మిత సాఫ్ట్వేర్ ఉద్యోగి అని తెలిపారు. ఆత్మహత్యకు గల కారణాలు తెలియాల్సి ఉందని చెప్పారు. దీనిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు వివరించారు.
ఎస్ఎల్ వినాయక్ అపార్ట్మెంట్లో పిల్ల దుర్గారావు అనే క్యాటరింగ్ ఓనర్ వచ్చేసి గత 1 ఇయర్ నుంచి ఉంటున్నాడు. ఇతనికైతే వివాహం కాలేదు. హైదరాబాద్ అంటే ఇతని నేటివ్ ప్లేస్ అమలాపురము, ఈ పాపది కూడా అమలాపురం అనమాట, సుష్మిత. వీళ్ళిద్దరూ గత 3 నెలల నుంచి కూడా ఇక్కడ సహజీవనం చేస్తున్నట్లు ప్రాథమిక విచారణలో అనేది తెలిసింది. అయితే వీళ్ళిద్దరికీ లోపల ఏదన్నా ఆ వాగ్వివాదం జరిగి ఉండొచ్చు. దానికి సీన్ అబ్జర్వేషన్ రిపోర్ట్ని బట్టి మాకు అంటే టీవీ యొక్క రిమోటు, తర్వాత గాజు గ్లాసు పగిలున్నాయి. ఫర్దర్గా దీన్ని ఇన్వెస్టిగేషన్ అనేది ఫర్దర్గా అన్ని కోణాల్లో విచారించడానికి డాగ్ స్క్వాడ్, క్లూస్ టీమ్ను కూడా తెప్పించాము. ఇంతకుముందు ఒక 2-3 అవర్స్ ముందు అయింది కాబట్టి విచారణ వాళ్ళ బంధువులు, తర్వాత ఫోన్ లాక్లో ఉంది. దీన్ని బట్టి మిగతా ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి రేపటికల్లా మనకు దాదాపు అంతా తెలుస్తుంది. అమ్మాయి వాళ్ళకి అయితే ఫోన్ కాంటాక్ట్లోకి వచ్చారు. ఇంకా అబ్బాయి వాళ్ళు అయితే ఇంకా ఎవరు కాంటాక్ట్ చేయలేదు. సో కాంటాక్ట్ అయిన తర్వాత అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ అందరినీ పిలిపించి దాని తర్వాత తదుపరి విచారణ చేపడతాం.
5:52 నిమిషాలకి మార్నింగ్ ఒక కాల్ వచ్చింది, 112 కాలు మా సిఐ గారికి. శీలానగర్లో వెంకటేశ్వర కాలనీలో ఇద్దరు మేడ మీద నుండి దూకి చనిపోయారని సమాచారం రాగా వెంటనే మా సిఐ ఎస్ఐ వెంటనే తక్షణం వచ్చి చూడడం జరిగింది. దాని మీద పరిశీలిస్తే వాళ్ళ పేర్లు Pilli Durgarao, 32 years, catering Ranga catering service ఆయన ఓనరు. అలాగే సుస్మిత 27 ఇయర్స్, ఈమె సాఫ్ట్వేర్ ఫార్మా కంపెనీలో వర్క్ చేస్తుంది హైదరాబాద్లో. వీళ్ళిద్దరూ లివింగ్ టుగెదర్, ఇద్దరు కలిసి ఉంటున్నారు ఆ అపార్ట్మెంట్లో. అయితే ఈ నైబర్స్ చుట్టుపక్కల వాళ్ళందరూ చెప్పేదాన్ని బట్టి వీళ్ళిద్దరూ గొడవ పడ్డారని చెప్తున్నారు. 3 మంత్స్ నుండి ఇక్కడ ఉంటున్నారు. ఇంకా పూర్తి ఇది ఎలా చనిపోయారు, ఎందుకు చనిపోయారు అనేది విషయం పూర్తిగా ఇంకా తెలియాల్సి ఉంది. ఇప్పుడే ఇంకా స్టార్ట్ చేసాం ఇన్వెస్టిగేషను. పూర్తి వివరాలు వచ్చిన తర్వాత మళ్ళీ మీకు చెప్తా ఉండి.
నగర్ లిమిట్స్ వెంకటేశ్వర కాలనీలో BLSL Vinayak అపార్ట్మెంట్లో పిల్ల దుర్గారావు అనే క్యాటరింగ్ ఓనర్ వచ్చేసి గత 1 ఇయర్ నుంచి ఉంటున్నాడు. ఇతనికైతే వివాహం కాలేదు. హైదరాబాద్ అంటే ఇతని నేటివ్ ప్లేస్ అమలాపురము, ఈ పాపది కూడా అమలాపురం అనమాట, సుష్మిత. వీళ్ళిద్దరూ గత 3 నెలల నుంచి కూడా ఇక్కడ సహజీవనం చేస్తున్నట్లు ప్రాథమిక విచారణలో అనేది తెలిసింది. అయితే
కామారెడ్డి జిల్లా బాన్సువాడ నియోజకవర్గంలో రాజకీయాలు హీటెక్కాయి. బీఆర్ఎస్ ప్రభుత్వంలో పోచారం శ్రీనివాసరెడ్డికి అత్యంత సన్నిహితుడైన ద్రోణవల్లి సతీష్కు పోచారం కుమారుడైన భాస్కర్ రెడ్డికి మధ్య మాటల యుద్ధం నడుస్తుంది. డి అంటే డి అన్నట్టు ఒకరిపై ఒకరు ఫైర్ అవుతున్నారు. కామారెడ్డి జిల్లా బీర్కూరు మండలం మల్లాపూర్లో ప్రెస్ మీట్ నిర్వహించిన పోచారం వర్గం కాంగ్రెస్ నాయకులు మాజీ జెడ్పీటీసీ ద్రోణవల్లి సతీష్పై నిప్పులు చెరిగారు. ఇక తమ నాయకుడు పోచారం శ్రీనివాసరెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేయడానికి తమకు మనసు ఎలా వచ్చిందని, ఆయన లేకపోతే అసలు నువ్వు ఎక్కడున్నావని ప్రశ్నించారు. గత 10 సంవత్సరాలుగా ఉమ్మడి మండలాన్ని ఒక నియంతల అధికారులకు భయభ్రాంతులకు గురి చేస్తూ ఇసుక మాఫియా డాన్గా ఎదుగుతూ కోట్ల రూపాయలు వెనుకేసుకున్నావని దుయ్యబట్టారు. మా నాయకునికి, నాయకుని కుటుంబం పైన ఎవరైనా అనుచిత వ్యాఖ్యలు చేస్తే భౌతిక దాడులకు దిగుతామని హెచ్చరించారు.
సిడిఎఫ్లో కానీ సిడిఎఫ్లో కానీ నిధులు ఇస్తే ఆయన పని చేయమంటే నేను పని చేసిన ఈరోజు బిల్లులు ఇప్పించాల్సినటువంటి బాధ్యత పోచారం శ్రీనివాసరెడ్డి గారి మీద నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. నేను అడుగుతా ఉన్నా, బీర్పూర్ మండలంలో 100కి 90% పనులు నువ్వే చేసినావు కదా. ఇంతకుముందు మా నాయకులు చెప్పినట్టు బీర్పూర్ మండలంలో 22 మందితో కమిటీ వేసినావు కదా. మార్కెట్ కమిటీలో 22 మందిని కూర్చుండబెట్టి పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఎస్డిఎఫ్లో కానీ సిడిఎఫ్లో కానీ ఇంకా ఏ రూపైనా నిధులు తీసుకొస్తే కమిటీని అక్కడ కూర్చుండబెట్టి నువ్వేమాట మాట్లాడినావు ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. ఎస్డిఎఫ్ సిడిఎఫ్ నిధులు ఆలస్యం అవుతాయి, మీరంతా కూడా పేదోళ్ళు ఉన్నారు, మీరు పని చేయగలుగుతారా? మీరు పని చేస్తే బిల్లులు మరి ఇప్పట్లో రావు, ఆలస్యం అవుతాయి, మీరు ఇబ్బందుల పాలవుతారు అని చెప్పి ఏ ఒక్క నాయకుడికి కూడా పని చేయనీయకుండా నువ్వు బెదిరించి ఉన్న వర్కులన్నీ ఉన్న పనులన్నీ 90% పనులు నువ్వే చేసినావు కదా. ఇది ఎవరి పాపం అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎవరికి కూడా ఏ ఒక్క నాయకుడికి కూడా పని ఇవ్వకుండా బీర్పూర్లో 100కి 90% పనులు చేసింది నువ్వే. ఏ నాయకుడికి పని ఇవ్వకుండా మొత్తం 100కి 90% పనులు చేసింది నువ్వే. కాబట్టి మా నాయకుడి మీద అనడం నువ్వు సరికాదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మా నాయకుడు మంచోడు, మా నాయకుడిది పెద్ద మనసు, మా నాయకుడిది పెద్ద ఆలోచన, మా నాయకుడు ఎవరిని కూడా అనగా తొక్కడు, ఎవరి జోలికి రాడు. ఆయన వీరు బాన్సువాడ నియోజకవర్గంలో ప్రజలకు ఏ విధంగా మేలు చేయాలి, ప్రజలకు ఏ విధంగా నిధులు తీసుకురావాలి, ఎక్కడ రోడ్డు కట్టాలి, ఎక్కడ మోరి కట్టాలి, ఎక్కడ నల్ల కట్టాలి, ఎక్కడ నాల కట్టాలి, ఎక్కడ గుడి కట్టాలి.
ఏపీ కేబినెట్ సమావేశం కొనసాగుతోంది. ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన సమావేశం జరుగుతోంది. ఈ సమావేశంలో పలు పాలసీలకు కేబినెట్ ఆమోదం తెలపనుంది. AP textiles and garments policy, IT and global capacity centres policy, ఆర్టీజీని పునర్వ్యవస్థీకరించే అంశం, maritime policy, AP tourism policy, sports పాలసీలపై చర్చించి ఆమోదం తెలపనున్నారు. 41వ సిఆర్డీఏ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలకు ఆమోదముద్ర వేయనున్నారు. పొట్టి శ్రీరాములు వర్ధంతైన డిసెంబర్ 15వ తేదీని ఆత్మార్పణ దినోత్సవంగా జరిపేందుకు ఆమోదం తెలపనున్నారు. ఇక ఈ కేబినెట్లో 10 అంశాలపై చర్చ జరగనుంది. ముఖ్యంగా కాకినాడ పోర్టు ద్వారా రేషన్ బియ్యం అక్రమంగా తరలిపోవడంపై కేబినెట్లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రస్తావించే అవకాశం ఉంది. ఈ అంశంపై ఇప్పటికే మంత్రివర్గ ఉపసంఘంలో చర్చించడంతో పాటు ఆ నిర్ణయాలను కేబినెట్లో చర్చకు రానున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే ఈ అంశంపై సీఎం చంద్రబాబుతో పవన్ కళ్యాణ్ భేటీ అయ్యి చర్చించారు. దీంతో సామాజిక మాధ్యమాల్లో పెడుతున్న పోస్టింగ్లు అంశం కూడా చర్చకు వచ్చే అవకాశం ఉంది. ఇక ఇవి ఇప్పటివరకు బులెటిన్లోని అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి 4 sides TV.